AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురంలో కోటి సంతకాల మిషన్ జెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. YSRCP ప్రజా ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి పిరియా విజయసాయిరాజు గారు ప్రజల మధ్యలోకి దిగి సంతకాలు సేకరిస్తూ కూటమి ప్రభుత్వ తప్పుడు విధానాలకు గట్టి హెచ్చరిక ఇచ్చారు. అబ్జర్వర్ శ్రీ దుంపల లక్ష్మణరావు, ఎమ్మెల్సీ శ్రీ నర్తు రామారావు, మాజీ ఎమ్మెల్యే శ్రీ పిరియా సాయిరాజ్ గార్ల సమక్షంలో ప్రజల పెద్ద ఎత్తున పాల్గొని YSRCP పట్ల తమ నిబద్ధతను మరోసారి చూపించారు. ప్రజల ఆశలు, ప్రజల భవిష్యత్తు కోసం YSRCP కట్టుబడి ఉంది అని స్పష్టంగా చెప్పిన పిరియా విజయసాయిరాజ్ గారి మాటలు ప్రజల మనసుల్లో మంటలేశాయి. ఇచ్చాపురం ప్రజల రెస్పాన్స్ చూస్తే YSRCP జోష్ మళ్లీ పీక్ లెవెల్లో ఉంది అనడానికి ఇదే నిదర్శనం. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
దేనికి అంటే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న వాళ్ళ ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మంచిగా డాక్టర్ కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన అవన్నీ చేస్తే, ఈ రోజు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ఆ దిశగా అడుగులు వేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే ఇవన్నీ కూడా గవర్నమెంట్ అండర్లో ఉంటే మరి పేద ప్రజలకి చదువుకోవడానికి ప్రతిభ ఉన్న వాళ్ళకి ఒక అవకాశం దొరుకుతుంది. మనకి ఒక మెడికల్ కాలేజ్లో ఒక ఎంబీబీఎస్ చేయాలి అంటే సుమారు కోటి రూపాయలతో సమానంగా ఖర్చు అవుతుంది. అది సామాన్యులు పెట్టలేని పరిస్థితి. కాబట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేస్తామని అంటుందో దాన్ని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మనం కోటి సంతకాలు సేకరణ చేయాలి. అది మరి మన అధినేత తర్వాత గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి వార్డుకి మనం 200 కాపీలు ఇస్తున్నాము. సో అవన్నీ కూడా మీరు ఒక టైం లైన్ పెట్టుకొని అవన్నీ సంతకాలు చేయించి, ఇందాకే సార్ చెప్పినట్టుగా మనం ఇక్కడ ఇచ్చాపురం అని రాసుకుంటే మంది అని తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళ ఫోన్ నంబర్ కూడా కంపల్సరీ ఉండాలి, పేరు, మీ వార్డు, ఆ తర్వాత సంతకం.